హాయ్ అండి. ఇప్పుడైతే నేను నాలుగు బ్లౌజులు అయితే ఒకేసారి అయితే కటింగ్ చేస్తున్నానండి. ఆల్రెడీ నేను డెమో అయితే కటింగ్ చేసుకున్నాను. ఈ ఫోర్ బ్లౌజెస్ అయితే సమానంగా అయితే పరుచుకున్నాను. దానిపైన అయితే నేను కట్ చేసి పెట్టుకున్న దాన్ని అయితే నేను కరెక్ట్గా అయితే పెట్టుకుంటున్నాను. ఇలా ఏంటంటే మనకి టైం సేవ్ అవుతుందండి. ఒకే కస్టమర్ అనుకోండి, మనకి టైం అన్నది సేవ్ అవుతుంది. అందుకని నేనైతే ఫోర్ బ్లౌజెస్ కూడా నేను ఒకేసారి అయితే వేసుకున్నాను. సెట్టింగ్ అయితే చేస్తున్నానండి. కొంచెం లేట్ అయినా పర్లేదు, ఎందుకంటే ఫోర్ బ్లౌజెస్ ఒకేసారి కటింగ్ అంటే కొంచెం జాగ్రత్త పడాలి కదా. అందుకనేసి నేను కొంచెం మెల్లగానైతే చేస్తున్నాను. ఇలాగైతే మొత్తం ఎక్కడికక్కడికైతే ఏ పార్ట్కి ఆ పార్ట్కి అయితే పెట్టుకోవాలండి. నేనైతే కటింగ్ చేస్తున్నాను. ఇది ఫ్రంట్ కెమెరాతో అయితే తీసాను. వీడియో అయితే కొంచెం ఆపోజిట్లో అయితే వస్తుందండి. ఫోర్ బ్లౌజెస్ కదండి, బ్లౌజెస్ కూడా చాలా ఫిట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి క్వాలిటీ అండి. అందుకు కొంచెం గట్టిగా అయితే తెగుతుంది, అందుకు నేను మెల్లగా అయితే కట్ చేస్తున్నాను. మనకి కస్టమర్ నుంచి ఎప్పుడు సరే బ్లౌజ్ ఫిట్టింగ్ అన్నది బాగుంటే మన దగ్గరికి ఎక్కడి నుంచి అయినా కూడా వస్తారండి. అలాగే ఈ కస్టమర్ ఏంటంటే నాకు అప్పుడే ఎయిట్ సెవెన్ ఇయర్స్ నుంచి అయితే నా దగ్గరే కుట్టిస్తారండి. మేము మా పాత ఇంటికాడ ఉండేవాళ్ళం, అక్కడి నుంచి అయితే వచ్చాయండి. ఇప్పుడు ఏంటంటే మమ్మీ వాళ్ళ హౌస్ కట్టుకున్నారు, మేమైతే దాంట్లో షిఫ్ట్ అయిపోయామండి. అంటే పిల్లల గురించి కొంచెం రోడ్డు అది దాటడానికి ఇబ్బంది అవుతుంది అనేసి అయితే మేము అమ్మ వాళ్ళ హౌస్లోకి అయితే వచ్చేస్తాం. మేము ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నానండి. దళసరి ఎక్కువ దాని మీద అయితే కొంచెం కటింగ్ చేయడం కష్టంగా ఉంది.
చూడండి ఎలా కట్ చేస్తున్నానో. కట్ అవ్వడం లేదు అసలు, కట్ చేద్దామన్నా బలవంతంగా అయితే కట్ చేస్తున్నాను. ఏంటంటే మనకి టైం సేవ్ అవుతుంది అనేసి ఫోర్ బ్లౌజెస్ అయితే వేసాను. ఈ కస్టమర్ ఇవన్నీ ప్లెయిన్ బ్లౌజెస్ అండి. ఒక పది పన్నెండు అయితే ఇచ్చారు. రెండైతే లైనింగ్ బ్లౌజులు అండి, ఒకటైతే కుట్టేసి ఇచ్చేసాను. ఇప్పుడు ప్లెయిన్ బ్లౌజులు అయితే ఒక ఐదు కుట్టేసి ఇద్దామనేసి కటింగ్ అయితే చేస్తున్నాను. అన్నీ ఒకేసారి కట్ చేయాలంటే అవ్వదు కదండి, వేరే వాళ్ళవి కూడా ఉంటాయి. అందుకని కస్టమర్కి ఏం చెప్పానంటే నేను ఒక ఫైవ్ ఫైవ్ అయితే కుట్టేసి ఇచ్చేస్తానండి అనేసి రిక్వెస్ట్ చేశాను. సరే అని అయితే మనకి సపోర్ట్ చేశారు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నానండి. మన ఫిట్టింగ్ బాగుంటే మనం ఎక్కడున్నా సరే మన దగ్గరికి అయితే స్టిచ్చింగ్ చేయించుకోవడానికి అయితే వస్తారండి. నాకైతే ఎటువంటి డౌట్ అయితే లేదండి నా స్టిచ్చింగ్లోనూ. అందుకనేసి నాకు ఎక్కడి నుంచో వస్తూ ఉంటాయి అన్నమాట. నాకైతే బయట ఊర్ల నుంచి ఎక్కువ వస్తాయండి నాకు బ్లౌజెస్ కూడా. ఊళ్ళోయే కాకుండా నాకు బయట కూడా స్టిచ్చింగ్ చేయడానికి అయితే చాలా వస్తాయి. మీకు వీడియోలో కూడా పోస్ట్ చేస్తాను ఎక్కడి నుంచి వస్తున్నాయి అన్నది. నా వీడియోని అయితే మీరు ఫాలో అవ్వండి. ఫాలో అవుతే నేను పెట్టే stitching cutting sorry stitching cutting అయితే నేను ఇప్పుడు వచ్చి పెట్టలేదండి. ఓన్లీ బ్లౌజ్ కటింగ్ అయితేనే పెడుతున్నాను. ఎంబ్రాయిడింగ్ చేసిన బ్లౌజెస్ కూడా పెడుతున్నాను. నాకు టైం సాల్తా లేదండి, వీడియోస్ తీయాలంటే టైం అంతా దాంతో సరిపోతుంది. అందుకనైతే నేను ఈ మధ్యన కటింగ్ వీడియోస్ పెడుతున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కటింగ్ అయితే పూర్తయిపోయాయండి నాకు. ఇది ఏంటంటే బ్లౌజెస్ సపరేట్ అయితే చేసేయాలి. ఈ కస్టమర్ ఇంకా బ్లౌజెస్ అయితే ఉన్నాయండి, చూపిస్తాను. ఈ బ్లౌజెస్ అన్నీ కూడా తనవేనండి. ఒకేసారి అయితే స్టిచ్చింగ్ చేయించేసుకుంటుంది. ఎన్ని బ్లౌజులు ఉంటే అన్ని బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ చేయించేసుకుంటుందండి ఆవిడ. ఇదైతే లైనింగ్ బ్లౌజ్ అండి. మనం ఎక్కడున్నా సరే మన దగ్గరికి అయితే ఫిట్టింగ్ బాగుంటే ఎంత దూరం ఉన్నా సరే. ఇంకొక విషయం ఏంటంటే అండి, నాకు ఈ కస్టమర్ అయితే టూ మంత్స్ నుంచి అయితే టచ్లో లేదండి. అంటే మేము హౌస్ షిఫ్ట్ అయిపోయాం కదండి, సిక్స్ మంత్స్ అయితే అయ్యింది హౌస్ షిఫ్ట్ అయిపోయి. అక్కడ లేననేసి అయితే ఎవరి దగ్గర కుట్టించు.